ఆ హీరో ఎవరూ టచ్ చేయలేని రేంజ్కి వెళ్తాడు. ఈ మాటలు అంటున్నది కృష్ణవంశీ. సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి ప్రస్తావిస్తూ చెప్పిన మాటలు. తెలుగు డైరెక్టర్లు స్టార్ హీరోలపై ప్రశంసలు కురిపించడం కొత్తేమీ కాదు. కానీ క్రియేటివ్ జీనియస్ కృష్ణవంశీ ఒకడుగు ముందుకు వేసి ఒక హీరోని ట్విట్టర్ వేదికగా ఆకాశానికి ఎత్తేశాడు. బాలీవుడ్ను వదిలేయండి, ఏకంగా ఆ హీరో హాలీవుడ్నే ఏలేస్తాడు అంటున్నాడు. నాకు అది చూడాలని ఉందని తన మనసులో మాట బయటపెట్టాడు. దీనికి ఆ హీరో ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. వివరాల్లోకి వెళ్తే డైరెక్టర్ కృష్ణవంశీ గతంలో తీసిన మురారి సినిమా రీ రిలీజ్ అవుతున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన ట్విట్టర్లో ఆయన అభిమానులు మహేష్ ఫ్యాన్స్తో ముచ్చటించారు. అందులో ఒక అభిమాని మహేష్తో మీరు మళ్లీ సినిమా చేయాలని కోరగా కృష్ణవంశీ సమాధానం ఇస్తూ ఇప్పుడు మహేష్ రేంజ్ వేరు. ఆయన రాజమౌళితో సినిమా చేస్తున్నారు. ఆ సినిమా తరువాత మహేష్ హాలీవుడ్ రేంజ్కి వెళ్తాడు. మహేష్ జేమ్స్ బాండ్ సినిమా తీయాలని, ప్రస్తుతం జేమ్స్ బాండ్గా చేస్తున్న డానియల్ క్రెయిగ్ పని ఇంకా అయిపోయిందని, అదే నా ఆశ అని, త్వరలో మహేష్ ఆ స్థానంలో ఉంటాడని చెప్పుకుంటూ వచ్చారు. కృష్ణవంశీ మహేష్ని పొగడ్డం కొత్తేమీ కాదు. గతంలో ఎన్నో సందర్భాల్లో మురారిపై తన ప్రేమను బయటపెట్టాడు director. Murari cinema Mahesh Babu birthday August నైన్న re release అవుతున్న విషయం తెలిసిందే. గతంలో మహేష్ సినిమాలు పోకిరి, బిజినెస్ మ్యాన్లా మురారి కూడా రికార్డ్స్ సృష్టిస్తుందని మహేష్ ఫ్యాన్స్ జోష్ మీద ఉన్నారు. ఈ సందర్భంగా అభిమానులతో ముచ్చటించిన కృష్ణవంశీ మహేష్ బాబు గురించి ఈ విధంగా కామెంట్స్ చేశారు. ఈ కామెంట్పై.